USHODAYAM TELUGU NEWS CHANNELకు స్వాగతం సుస్వాగతం మిత్రులారా. మరి ఇలా పొద్దుగాల వార్తలల్లా ఇక చాలా మంచి మంచి ముచ్చట్లు పట్టుకొచ్చిన, ఇక మరి అవి ఎట్లున్నాయో ఏం సంగతో ఓసారి చూద్దాం పారి మిత్రులారా. మిత్రులారా, మరి గతంలో కాళేశ్వరం కట్టిన మరి ప్రభుత్వం మొత్తం మీద దీనికి లక్షల కోట్ల రూపాయలు వెచ్చించి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టింది. కానీ అది పనికి రాకుండా పోయింది. ముఖ్యంగా కాళేశ్వరం ప్రాజెక్టు మరి పనికి రాకుండా పోవడానికి గల కారణాలను ఇక నిన్న ముఖ్యమంత్రి రేవంత్ అన్న ఇక సవివరంగా వివరించాడు. ముఖ్యంగా కనీసం ఒక 50,000 ఎకరాలకు ఈ కాళేశ్వరం నీళ్లు అందించలేకపోతుంది. మరి 1,00,000 కోట్లు పెట్టినటువంటి కాళేశ్వరం ప్రపంచంలోనే మొట్టమొదటి ప్రాజెక్టు. ఇది చాలా ఆశ్చర్యకరమైనటువంటి విషయం. ఎక్కడ మరి మొట్టమొదటి ప్రాజెక్టు అని అంటే, మొట్టమొదటి ప్రాజెక్టు ప్రపంచంలోనే కాళేశ్వరం ప్రాజెక్టు కూలిపోవడం వల్ల మొట్టమొదటి ప్రాజెక్ట్ అట. ఎందుకనంటే ఏ ప్రాజెక్టు కట్టినా కనీసం 30 ఏళ్ళన్నా ఉన్నది, కానీ 3 ఏళ్లలోనే కూలిపోయినటువంటి ప్రాజెక్టు కేవలము ఒక కాళేశ్వరం మాత్రమే అని చెప్పి ఇక నిన్న ఒక కార్యక్రమానికి హాజరైనటువంటి మన రేవంత్ అన్న ఇక ఇంకొక విషయం కూడా చెప్పిండు. ముఖ్యంగా ఇంజనీర్ల పని ఇంజనీర్లు చేసుకుంటూ పోతారు. ఇక పాలకులు నేతలు దీంట్లో తలదూర్చి గిది గిట్లుంటే బాగుండు, గది గట్లుంటే బాగుండు అని మీకు దోసినటువంటి మరి డిజైన్లను వాళ్ళకు అనవసరంగా వాళ్ళ తలకాయ ఖరాబు చేసి ఇక ఆ ప్లాను ఆగం చేసిర్రు అనుకో, ఇగో ఈ కాళేశ్వరం లెక్కనే ఉంటుంది కథ అంతా అని చెప్పి ఇక ఉదాహరణగా కాళేశ్వరం మరి కథ కూడా ఇక మొత్తం మీదనైతే ఇక నేతలకే చెప్పిండు. నేతలారా, మీరు ఎట్టి పరిస్థితుల్లో ప్రాజెక్టును నిర్మాణం చేసేటువంటి కార్యక్రమంలో మీరు తలదూర్చకండి, ముఖ్యంగా డిజైన్లు మీరు సూచించకండి, ఇంజనీర్ల పని ఇంజనీర్లే చేయాలి అని చెప్పి ఇక ఒక్కొక్కటి ఒక్కొక్కటి పూసగుచ్చినట్టు చెప్పిండు. మొత్తం మీద ఎవరైతే పార్టీ నేతలు కానీ, మరి నాయకులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ ఎవరైనా తలదూర్చినట్టయితే ఈ కాళేశ్వరంకు పట్టిన గతే మరొక ప్రాజెక్టు పట్టే అవకాశం ఉన్నది కాబట్టి దానిని విరమించుకోవడమే మంచిది, అట్లాంటి ఆలోచన చేయకపోవడమే మంచిదని చెప్పి ఇగో ఇట్లా మాట్లాడుకొచ్చిండు మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న. మొత్తం మీదనైతే నాయకులకు గట్టిగానే సురక వేసిండు, సురుకు గట్టిగానే పెట్టిండు. ఇక ఇప్పట్లనైతే ఏ నాయకులు కూడా మరి మేము రీడిజైనింగ్లు చేపిస్తాము, మేము డిజైన్లు గట్ల కాదు గిట్లా అనేటువంటి అవకాశం అయితే లేకుండానే ఇక ముందు ముందరనే ఒక వార్తనైతే పెట్టిండు. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక కృష్ణా జలాలు, ఇక ముఖ్యంగా న్యాయమైన వాటా, ఈ కృష్ణా జలాల కోసం న్యాయమైన వాటా ఇక వాళ్ళకు మనకు మధ్యన జరుగుతున్నటువంటి పంచాయతీ, ఇక అటు ఆంధ్రోలకు మరి ఇటు తెలంగాణలో జరుగుతున్నటువంటి ఈ పంచాయతీ, ఇక ఈ న్యాయమైనటువంటి వాటా దక్కేంత వరకు మరి అనేక సార్లు మరి ఆయా ప్రభుత్వాలతో చర్చించి ఒక నిర్ణయానికి రావాల్సినటువంటి అవసరం ఉన్నదని చెప్పి కూడా ఆయన మాట్లాడిండు. ఇక సమ్మక్క సారక్క మరి ఈ ప్రాజెక్టును కూడా తొందరలోనే ప్రారంభిస్తాము, దీనికి సంబంధించినటువంటి ఎన్ఓసిని కూడా మరి వెంటనే విడుదల చేస్తాం. 5 లక్షల ఎకరాలకు నీళ్ళు ఇవ్వడమే లక్ష్యంగా సమ్మక్క సారక్క ప్రాజెక్టు పనులను కూడా మరి మొదలు పెడతామని చెప్పి ఇక మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న ఒక మంచి శుభవార్త అయితే చెప్పిండు. ఇక ముఖ్యంగా నిన్న ఒక అధికారుల సమీక్ష సమావేశం ఏర్పాటు చేసిండు. ఈ సమీక్షా సమావేశంలో ఇక కాళేశ్వరం గురించి ముచ్చట వెళ్ళింది, కృష్ణా జలాల గురించి వెళ్ళింది, సమ్మక్క సారక్క గురించి వెళ్ళింది, సీతారాం అంటే ఇట్లా మొత్తం కూడా మరి నీటి వనరుల మీదనే ఈ సమీక్ష సమావేశం అయితే జరిగింది. ఇక ఈ సమీక్షా సమావేశంలో మొత్తం మీద మరి ఉన్నతాధికారులకైతే కొన్ని సూచనలు సలహాలు చేసి మరి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలు వేగవంతంగా మరి పనిచేయాలని చెప్పి ఇక అధికారులకైతే ఇక ఆర్డర్ అయితే ఇచ్చిండు. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక ధరణిపై ఈ సర్కారుకు ఉన్నటువంటి అనుమానాలు అపోహలని మనం అనుకున్నాం, కానీ వాస్తవంగా ఈ వాస్తవాలేనట. ఎందుకంటే ధరణిలో మరి గతంలో మరి ధరణి అనే ఒక పోర్టల్ని తీసుకొని వచ్చింది మరి గత ప్రభుత్వం. దాంట్లో మొత్తం కూడా మోసం ఉన్నది, మాయ ఉన్నది, దీంట్లో దగా ఉన్నది అని చెప్పి మరి గతంలోనే కాంగ్రెస్ పార్టీ అనేక సార్లు మేము అధికారంలోకి వస్తే ఈ ధరణిని ఎత్తివేస్తామని చెప్పి చెప్పారు. ఇక మొత్తం మీద అదే పని మొదలు పెట్టుకున్నారు. ఇక ఇప్పుడు ఈ ధరణిపై ఒక ముఖ్యంగా ఒక నిర్ణయానికి వచ్చారు. ఇక దీనికి ఒక ఆడిట్ కూడా ఇక విడుదల చేసారు. ముఖ్యంగా ఏంటంటే గ్రేటర్ హైదరాబాద్లో నట 15,000 ఎకరాల భూములు మాయమైనాయట. ఇక చూడండి మిత్రులారా, ధరణి వచ్చిన తర్వాత గ్రేటర్లో 15,000 ఎకరాల భూములు మాయమైనాయట. ఇక మరి జిల్లాలల్లో ఎన్ని భూములు మాయం కావాలి? అసైన్డ్ భూములు ఎక్కడ పోయినాయి? దేవాదాయ భూములు ఎక్కడ పోయినాయి? ఆ తర్వాత మన భూదాన్ భూములు ఎక్కడ పోయినాయి? ఈ భూములన్నీ కూడా ఇప్పుడు తీస్తే లక్షల ఎకరాలు మిగులు భూములు వచ్చేటువంటి అవకాశం ఉన్నదట. కాబట్టి మొత్తం మీద రాష్ట్ర వ్యాప్తంగా ఈ ధరణిలో జరుగుతున్నటువంటి మోసాన్ని, దగాన్ని మొత్తం కూడా బయట పెట్టడానికి ఇక మొత్తం, ఎందుకంటే ఇప్పటికే రికార్డులు మాయమైపోయినాయట, భూములు మాయమైపోయినాయట. ఇక మొత్తం మీద ఇక దీని గురించి ఒక ముందడుగేసింది రాష్ట్ర ప్రభుత్వం. ఏది ఏమైనా కానీ మరి ధరణిలో జరిగినటువంటి భూముల మోసం ఏదైతుందో వాటిని అన్నింటినీ కూడా బట్టబయలు చేస్తాం, తిరిగి సర్కారు భూములను సాధిస్తామని చెప్పి ఓ కంకణం కట్టుకున్నది మొత్తం మీద రాష్ట్ర సర్కార్. ఒక ముందడుగైతే వేసింది. ఇక రేపటి నుంచి అదే పనిలో ఉంటుందట. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక అందగత్తెలంతా హైదరాబాద్ను వదిలి నిన్న ఏం చేశారంటే వరంగల్ పోయిరు. ఇక వరంగల్ రామప్ప శిల్పాలు మొత్తం కూడా అద్భుతమైనటువంటి శిల్ప కళాఖండాలను చూసి ఇక పాపం వాళ్ళకు కూడా ఏమైందో ఏమో కానీ పూనకం వచ్చినట్టు ఒకటే తిరగనట. ఇక మొక్కుల మీద మొక్కులు, కోరికల మీద కోరికలు కలిగినాయట వాళ్లకు. మొత్తం మీద మా కోరికలు తీరాలని చెప్పి ఇక మొత్తం మీద రామప్పను ఇక మంచిగానే ప్రార్థన చేసిరట. ఇక మొత్తం మీద అయితే ఇక వరంగల్ 1000 స్తంభాల గుడి మరి సందర్శించినటువంటి మరి ఈ అందమైన భామలు ఇక మొత్తం మీద ఇక ఈ ముద్దుగుమ్మలతోని మొత్తం మీద సందడి గట్టిగానే అయింది. ఇక గమతైన విషయం ఏంటంటే మిత్రులారా, ఇక వచ్చినటువంటి ప్రపంచ సుందరులు కదా వచ్చిన వాళ్ళు, మరి దేశ దేశాల నుంచి వచ్చిన వాళ్ళందరూ కూడా ఇక చీరలు ఇక మొత్తం మీద మన తెలంగాణ సంస్కృతి ఉట్టిపడే విధంగా ఇక మంచిగా చీర కట్టుకున్నారట, ఇక మంచిగా పూలు పెట్టుకున్నారట, మంచిగా జాకెట్లు కూడా వేసుకొని ఇక పొట్టి పొట్టి బట్టలు చిన్న చిన్న బట్టలు వేసుకోకుండా ఇక చీరలు కట్టి ఇక మొత్తం మీద గుడికి రావడంతో అందరు వాళ్ళని చూస్తందుకు ఇక మొత్తం మీద ఇక వాళ్లకు ఘనమైనటువంటి స్వాగతం పలికిరట ఇక వరంగల్ ప్రజలు. మొత్తం మీద అయితే ఇక అందమైన బామ్మలు అయితే ఈ ముద్దుగుమ్మలు బాగానే తిరుగుతున్నారు ఎడబడతాన్ని. ఎందుకంటే పర్యాటక కేంద్రంగా ఏర్పాటు చేయాలి, తెలంగాణను మొత్తం కూడా టూరిజాన్ని డెవలప్ చేయాలి. దీనివల్ల ఈ పర్యాటక కేంద్రం అంతా కూడా ప్రపంచానికి చాటి చెప్పే విధంగా ప్రచారం జరగాలి అని చెప్పి ఇక పెద్ద ఎత్తున ఇక అందాల బామ్మలను తీసుకొచ్చి ఇక మొత్తం మీద అడ్వర్టైజ్ అయితే చేస్తుండని అనుకోవాలి. దీన్ని అడ్వర్టైజ్ అని అంటారు. ఇక ఈ విధంగానైతే రాష్ట్ర ప్రభుత్వం ఇక ఒక గట్టి నిర్ణయం అయితే తీసుకుంది. ఇక మరి ఇవాళ ఏడుకు పోతారో ఇక చూడాలి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక చదువు అనేది సామాన్యుడికి దక్కనటువంటి విషయం. ఎందుకంటే చదువు అనేది అంగట్లో సరుకు లెక్క అయిపోయింది. మనం వ్యాపార ప్రకటనలు చూస్తుంటాం టీవీలల్లా, పేపర్లల్లా, 100కు 100, 100కి 99 అని ఇట్లాంటివి వస్తుంటాయి. అవి కాలేజీలలో కానీ లేకపోతే స్కూళ్ళలో కానీ. ఇగో గిసొంటి లెక్క మళ్ళీ కోటి పట్టుకొచ్చినాం మిత్రులారా. ఇక పైసలుంటే చాలు, నీకు డిగ్రీ కావాలన్నా, పీజీ కావాలన్నా, లేకుంటే ఏది కావాలన్నా కానీ కూడా ఇక పైసలు ఇస్తే చాలు, నీ పైసల తగ్గట్టు సర్టిఫికెటే వస్తుంది. నువ్వు కాలేజీ పోవాల్సిన అవసరమే లేదట. ఇగో నేను ఎందుకు అంటున్నానంటే, ఇగో నిన్న కొంతమంది కేటగాళ్ళు దొరికిర్రు. ఇక బ్రహ్మాండమైనటువంటి ఒక కంపెనీ తెరిసిర్రు. నువ్వు 10వ తరగతి పాస్ అయినట్టు సర్టిఫికెట్ ఇస్తారు. ఇక 1,00,000 రూపాయలు పెడితే డిగ్రీ పాస్ అయినట్టుగా, అంటే డిగ్రీ ఫైనల్ ఇయర్ అయినట్టు, మొత్తం ఫైనలే అయిపోయినట్టుగా ఇస్తారు. ఇక 2 లక్షల నుంచి 3 లక్షల వరకు బీటెక్ పూర్తయినట్టు కూడా ఇక నీకు సర్టిఫికెట్లు ఇస్తారు. ఇక ఇదంతా కూడా ఒక ముఠ, హైదరాబాద్లోని ఒక మూట గుట్టు సప్పుడు కాకుండా పెద్ద ఎత్తున ఈ వ్యవహారం అంతా నడిపిస్తుంది. ఇక మనోళ్ళకి ఎట్లా చెవుల పడ్డదో ఏమో కానీ మన పోలీస్ అన్నలకు ఇక మొత్తం మీద తీగలాగితే పెద్ద డొంకనే కదిలింది. ఇక ముఖ్యంగా ఈ కేటుగాళ్ళ టార్గెట్ ఏంటంటే, అంటే ఎవరైతే విదేశాలకు కొలువుల కోసం పోతారో ఆ కొలువుల కోసం పోయేటువంటి మరి నిరుద్యోగులకు వీళ్ళకు భారీ ఎత్తున ఇక కొలువుల ఆశ చూపి ఇక ఈ విధంగా ఒక మోసం చేసేటువంటి ప్రక్రియ. ఇక వాళ్ళని టార్గెట్ చేస్తూ 1,00,000 రూపాయలకు, 2 లక్షలకు, 3 లక్షలకు. ఇక 1,00,000 రూపాయలకైతేనేమో డిగ్రీ, 2 లక్షలు 3 లక్షలకైతేనేమో బీటెక్, ఇట్లా మొత్తం కూడా ఇక సర్టిఫికెట్ల దందా నడుస్తుందట. ఇప్పటికే చదువు అంగడి బొమ్మ అయిందిరా నాయన అని అంటే ఇక ఇప్పుడు సర్టిఫికెట్లు కూడా పైసలు ఇస్తే చాలు, ఇక నువ్వు ఏడిపోవాల్సిన అవసరం లేదు, నీ దగ్గరికే సర్టిఫికెట్ వస్తుంది. ఒక గట్ల తయారయ్యారు కేటుగాళ్ళు. మొత్తం మీద వీళ్ళని పని పట్టే పనిలో మన పోలీస్ అన్నలు అయితే గట్టిగానే ఇక అత్తగారింట్లేసి గట్టిగానే నలుగైతే పెడుతున్నారట. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే మిత్రులారా, హైడ్రా వచ్చిన తర్వాత హైదరాబాదులో చాలా వరకు అక్రమార్కుల గుండెల్లో రైలు పరిగెడుతున్న మాట వాస్తవం. ఎందుకంటే అక్రమార్కులకు మాత్రమే ఇక మొత్తం మీద ఫిర్యాదులు విపరీతంగా గుట్టల కొద్ది రావడంతో ఇక రంగంలోకి దిగిండు మన రంగనాథ్ సార్.
ఇక ఎక్కడెక్కడైతున్నాయో ఇక వాటిని అన్నింటినీ కూడా ఇక అక్రమ నిర్మాణాలను ముందుగా తొలగించే పనిలో హైడ్రా పెద్ద పనే పెట్టుకున్నది. ఇక ఇప్పుడు రోడ్లు కబ్జా చేసి, నాలాలు కబ్జా చేసి, చెరువులు కుంటలు కబ్జా చేసి ఇగో ఇట్లా ఫిర్యాదులను మొట్టమొదటిసారిగా తీసుకున్నాడట. ఇక నిన్న రంగనాథ్ సార్ రంగంలో దిగిండు. ఇక మొత్తం మీద మళ్ళా కూల్చుడు పని ఇక మళ్ళా మొదలైంది. ఈ మొత్తం మీదనైతే రంగనాథ్ సార్ వచ్చిన తర్వాత ఇక ఈ హైడ్రా వచ్చి ఇక అక్రమార్కుల గుండెల్లోనైతే రైళ్ళు అయితే పరిగెడుతున్న మాట వాస్తవమే. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే గత ప్రభుత్వము మరి గురుకులాలను ఇక మంచిగానే చూసుకుంది. ఎందుకంటే అప్పుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అనేట ఆయన ఇక ఒక ఐపీఎస్ ఆఫీసర్ ఉండే, ఇక గురుకులాల ఇన్ఛార్జిగా ఆయన ఉన్నంతసేపు ఒక మంచి తిండి దొరికింది, మంచి చదువు దొరికింది, ఇగో మంచిగానే జరిగింది. ఇక దాని తర్వాత మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎందుకో ఏమో కానీ గురుకులాలలో చాలా మంది పిల్లలు చచ్చిపోయారు, చదువు చక్కగా చెప్పలేరని చెప్పి పిల్లలు కూడా ఆ గురుకుల హాస్టల్లో ఉండలేక ఇంటికి వచ్చారు. ఇక మొత్తం మీద దీన్ని దిద్దుబాటు ఉద్యమం లెక్క చేయాలని చెప్పి ఇక మన రవంతన్న మొత్తం మీద హాస్టల్ల బాట పట్టిండు, గురుకులాల బాట పట్టిండు, ఎమ్మెల్యేలు మంత్రులంతా. ఇక మొత్తం మీద ఏమైందో ఏమో కానీ నాసి రకమైనటువంటి కూరగాయలు, నాసి రకమైనటువంటి పప్పు దినుసులు, నాసి రకమైనటువంటి పదార్థాలు ఇవన్నీ ఈ పిల్లల అస్వస్థకు కారణం, మొత్తం అనారోగ్యానికి కారణం మరి ఇదే అని చెప్పి ఇక రాష్ట్ర ప్రభుత్వం గుర్తించిందో ఏమో కానీ ఇక మొత్తం మీద ఇది మహిళా సంఘాలకు అప్పచెప్తుందట. ఇక మహిళా సంఘాలకే ఈ కాస్మెటిక్ కానీ నిత్యావసర సరుకులు కానీ గురుకులాలకు మరి మహిళా సంఘాలే చేయాలి ఇక ఇప్పటి నుంచి అని చెప్పి ఒక సూచనాప్రాయంగా ఒక అభిప్రాయానికి వచ్చిందట. ఇక ఇది కూడా చాలా మంచిది. ఎందుకంటే మహిళలకు తెలుసు నిజంగా వంటలల్లో ఎంత మసాలా పడుతుంది, అది నాణ్యంగా ఉన్నదా లేకుంటే అది కాలం చెల్లిందా అనేది. కాబట్టి మరి వాళ్ళకి ఇవ్వడం అనేది ఇక అందరూ స్వాగతిస్తున్నటువంటి విషయం, ఇక హర్షించాల్సినటువంటి విషయం కూడా. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక జూన్ 2 తారీఖు నుంచి ఇక రెవెన్యూ సదస్సులు మొత్తం మీద భూ సమస్య ఏదున్నా కానీ ఆ సమస్యలన్నీ కూడా పరిష్కరించుకోవచ్చు, కేసులు గీసులు ఏముండయట. ఇక మొత్తం మీద ఎన్నేళ్ళ భూ సమస్య ఉన్నా వెంటనే పరిష్కరించుకునేటువంటి అవకాశం అయితే ఉన్నది. కాబట్టి ఇక మొత్తం మీద మీరు జూన్ 2 తారీఖు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా సదస్సులు పెడుతున్నాం, రెవెన్యూ సదస్సులు. మీ భూ వివాదాలు కానీ భూ సమస్యలు ఏమన్నా ఉంటే మరి వెంటనే పరిష్కరిస్తామని చెప్పి ఇక మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అంటున్నటువంటి మాట. ఇక మొత్తం మీదనైతే ఇక మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి మాటతోని చాలా మంది భూ వివాదాల్లో చిక్కుకున్నటువంటి అనేక మంది రైతులు ఇక ఆందోళన చెందుతున్నటువంటి విషయం మనందరికీ తెలిసిందే. ఇక రాష్ట్ర ప్రభుత్వం ఇట్లాంటి నిర్ణయం తీసుకురావడం అనేది ఇవాళ అందరూ హర్షిస్తున్నటువంటి విషయం. సో మిత్రులారా, మరి ఇవి మరి ఇవాళ పొద్దుగాల వార్తలు. ఇలాంటి వార్తలు ఎప్పటికప్పుడు ప్రజల పక్షాన ప్రశ్నించే గొంతుగా ప్రతిరోజు ప్రత్యక్ష ప్రసారాలు అందిస్తున్నటువంటి USHODAYAM TELUGU NEWS CHANNELను ఆదరించండి, ఆశీర్వదించండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని విషయాలు తెలుసుకునేందుకు చూస్తూనే ఉండండి USHODAYAM TELUGU NEWS CHANNEL.